Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. థైరాయిడ్ ఉన్న వాళ్ళు అసలు ఏమేమి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, అవాయిడ్ చేస్తే వాళ్ళు బెస్ట్ రిజల్ట్స్ తీసుకుంటారు అనే వీడియో అండి ఇవాళ ఫుల్గా. దాని గురించి క్లారిటీ ఇచ్చేస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలనుకుంటున్నారు, కాల్ చేయండి. చక్కగా మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి కంపెనీ నుంచి వచ్చే బెనిఫిట్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చేసి మీకు ప్రొడక్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్రొడక్ట్ మీ ఇంటి దగ్గర వచ్చాక ఎలా వాడాలి ఏంటి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఇస్తూ ఉంటాను అనమాట. మీరు no doubt at all, మీరు ఎలాంటి డౌట్ పడక్కర్లేదు. నేను మీకు చక్కగా గైడ్ చేస్తాను. మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి, వర్కౌట్స్ ఉంటాయి, వీటన్నిటితో నేను మిమ్మల్ని సక్రమంగా గైడ్ చేస్తాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్స్ని మనం అవాయిడ్ చేయాలి? హైపోథైరాయిడ్ ఉంది, కంట్రోల్ అవ్వట్లేదు, వాళ్ళు ఏమేమి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి అది చెప్తాను. ఫస్ట్ వెజ్లో వచ్చేసి వాళ్ళు ముందుగా అవాయిడ్ చేయాల్సిన ఫుడ్ వచ్చేసి క్యాబేజీ, క్యాలీఫ్లవర్. క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అనేది అస్సలు తీసుకోకూడదు వాళ్ళు. ముల్లంగి, సేమ్ టైం ముల్లంగి కూడా తీసుకోకూడదండి. సేమ్ టైము వాళ్ళు పింక్ సాల్ట్ కూడా వాడకూడదు. మిల్ మేకర్స్ ఉంటాయి చూసారా, మిల్ మేకర్ అంటాం దాన్ని మనం, మిల్ మేకర్స్ కూడా వాడకూడదు. థైరాయిడ్ ఉన్న వాళ్ళు మష్రూమ్స్ కూడా తీసుకోకూడదు. ఏమేమి తీసుకోకూడదు? క్యాలీఫ్లవర్, క్యాబేజీ, ముల్లంగి, mushrooms, pink salt, meal makers ఇవి అస్సలు తీసుకోకూడదు వెజ్లో వచ్చేసి. నాన్ వెజ్లో ఏం తీసుకోకూడదు అంటే మటన్ తినకూడదు, రొయ్యలు తినకూడదు, ఎండు చేపలు తినకూడదు, ఉప్పు చేపలు తినకూడదు. వాళ్ళు ఇవేమీ తినకూడదు. పింక్ సాల్ట్ మెయిన్ అవాయిడ్ చేయాలి. నార్మల్ సాల్ట్స్, టాటా సాల్ట్ అనేది వాడాల్సి ఉంటుంది అనమాట. ఇవన్నీ అవాయిడ్ చేసినట్టయితే వాళ్ళకి థైరాయిడ్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటూ ఉంటాయి అన్నమాట. మీరు థైరాయిడ్ ఉంది, ఇవన్నీ తింటున్నారు, మీ థైరాయిడ్ కంట్రోల్ అవ్వట్లేదని ఇంకా డోస్ పెంచుకుంటూ ఉన్నారు, మీరు చాలా ఇబ్బందులు పడతారనమాట. ఇవన్నీ తగ్గించుకోండి, మీ ఫుడ్లో ఇవి లేకుండా చూసుకోండి. ఇంకా ఉంటాయి కొన్ని కొన్ని, ఇంకా అంటే అది పర్సన్ బట్టి మారిపోతూ ఉంటుందన్నమాట. నేను నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ని చాలా ఈజీగా చాలా బాగా గైడ్ చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదు. నాకు మినిమం అనేది నాలెడ్జ్ ఉందన్నమాట. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, కొంతమందికి Herbalife nutrition ఎక్కడైనా దొరికిద్ది. Herbalife nutrition ఇప్పుడు ఎక్కడైనా ఏ సందులో ఏ గొంతులైనా దొరికిద్ది. కానీ ఒక మంచి వెల్నెస్ కోచ్, ఒక అవగాహన ఉన్న వెల్నెస్ కోచ్ దగ్గర వాడటం చాలా చాలా ఇంపార్టెంట్. అదొకటి నేను చెప్పాలనుకుంటుంది. మీరు ఆన్లైన్లో అస్సలు ప్రొడక్ట్ కొనుక్కోవద్దు. ఆన్లైన్లో కొనుక్కున్నారంటే పక్కా డూప్లికేట్సే వస్తాయి, ఒరిజినల్ అయితే రాదు, మొహమాటం లేదు. మీరు అడుగుతూ ఉంటారు ఆన్లైన్లో రేట్ తక్కువ ఉంటుంది, మీ దగ్గర రేట్ ఎక్కువ ఉంటుంది, ఎలా మేడం మేము ఎలా కొనాలి ఏంటి అని అడుగుతారు. ఆన్లైన్లో ప్రొడక్ట్ ఒరిజినల్ అయితేనే కదా మీకు రేట్ ఎక్కువ చెప్పడానికి. అది డూప్లికేట్ సెకండ్ హ్యాండ్ ప్రొడక్ట్ కాబట్టి రేటు తక్కువ ఉంటుంది, మీకు ఈజీగా ఇచ్చేస్తారు. అది వాడినట్లయితే మీకు రిజల్ట్స్ కూడా ఉండవు. వెల్నెస్ కోచ్ దగ్గర వాడిన వాళ్ళకి రిజల్ట్స్ ఉంటాయి. నెలకి మీరు చక్కగా 2-3 కేజీలు చక్కగా హాయిగా తగ్గొచ్చు. మీ బాడీని బట్టి, మీ బాడీ పనితీరుని బట్టి, అంటే వాళ్ళ మెటబాలిజం ఎలా ఉందని బట్టి మీరు చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చు. కోచ్ దగ్గరే వాడండి. కోచ్ దగ్గర వాడినట్లయితే మీకు కంపెనీ ప్రొడక్ట్స్ వస్తాయి. మీ ఐడిలో వాడుకోవటం ఇంకా బెస్ట్ ఆప్షను. మీకు మీ ఐడి నుంచి పేరుతో కంపెనీ నుంచి మీకు డైరెక్ట్గా ప్రొడక్ట్స్ వస్తాయి అనమాట. మీరు కంపెనీకి కాల్ చేసినా మీకు ఐడి ఉంది, ఐడిలో ప్రొడక్ట్స్ కొనుక్కున్నారు, ఇవన్నీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. జెన్యూన్గా ఉంటుంది ఇలా తీసుకున్నట్లయితే. ఓకేనా? మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీకు ప్రొడక్ట్స్ కావాలి, మీరు తీసుకుందాం అనుకుంటున్నారు, వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, సేమ్ టైం మంచి నాలెడ్జ్ కావాలి, జూమ్ క్లాసెస్ కావాలి, వర్కౌట్ కావాలి. డైలీ ఉదయం 6 నుంచి 7 దాకా వర్కౌట్స్ ఉంటాయి, ఈవినింగ్ కూడా 6 నుంచి 7 దాకా వర్కౌట్స్ ఉంటాయి. ఉదయం కుదిరిన వాళ్ళు సాయంత్రం చేసుకోవచ్చు అనమాట. ఇలా వర్కౌట్స్ కావాలి, ఇన్ఫర్మేషన్ క్లాసెస్ కావాలి, నా నుంచి మీకు న్యూట్రిషన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేశారంటే మీకు నేను నా దగ్గర నుంచి ప్రొడక్ట్స్ పంపించేసి ఐడి ఇచ్చి ఐడిలో గైడ్ చేయటం, మీరు ఎలా వాడాలి, ఎలా వెయిట్ లాస్ అవడానికి నాకు తగినంత హెల్ప్ నేను ఖచ్చితంగా చేస్తాను. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను నేను. Bye bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటే మన మెయిన్ గోలు, మెయిన్ ఎజెండా కూడా. ఓకేనా? Bye bye.